ఏ జెడ్ జెడ్ రామనామాలు ఏ ఫర్ ఎఫర్ హమ్ ఐదు రామ బిఫర్ బార్గవ రామ సిఫర్ చిమ దశరథి రామ దశరథి రామ ఈఫర్ ఈశ్వర రామ ఈశ్వర రామ ఎఫర్ రామ జీ ఫర్ గుణాత్మక రామ ఫర్ హెచ్ హెచ్ర్ రామ ఐఫర్ ఇనయమరామ జేఫర్ జగదాభిరామ ఎం ఫర్ ఎల్ఫర్ రామ ఎంఫర్ ఫర్ ఎంఫర్ రామ ఎన్ఫర్ నరహరి రామా ఓఫర్ ఓంకార రామ పిఫర్ పురుషోత్తమరామ క్యూఫర్ రామ ఆర్ఫర్ రఘు రఘుకుల రామ ఎస్ ఎస్ఫర్ సీతారామా టీఫర్ తారకరామ యూఫర్ ఉదంతరామ ఉదంత ఉదంతరామ బి వశిష్ఠ రామ డబుల్ ఫర్ రామ ఎక్స్ ఫర్ జితేంద్ర రామ ఎక్స్ ఫర్ ఎక్స్ ఫర్ యోగిత రామ జెడ్ ఫర్ జనహిత రామ ఇవన్నీ రామనామాలు ఏ టు జెడ్ రామనామాలు